మీన రాశి వరకు చెప్పుకున్నామండి మార్చి నెల ముప్పై తారీఖు ఆరు గ్రహాలు చోటు చేయాలి కూటమి ఈ సంవత్సరం ఆరు గ్రహాలు పాపగ్రహాలు పంచాంగంలో నవనాయకుల్లో ఆరు గ్రహాలుగా మంచి పదవులు వచ్చినాయి మరి అన్నీ దుర్మార్గ మరి అటువంటి పదవులు వచ్చినటువంటి పాపగ్రహాల వల్ల ఏమిటి పరిస్థితి మనకు నిన్నదాకా యుద్ధం పాకిస్తాన్తో ఏమిటా యుద్ధం మరి యాత్రల్లో మరి మరి హరిద్వారు శ్రీకేశు తర్వాత గంగోత్రి యమునోత్రి మరి ఇలాంటి చోటికి వెళ్ళే అవసరం ఉండేది చాలా విశేషమైన యాత్రలు జనం అక్కడికి పోతున్నారు కాబట్టి మరి కాశ్మీర్లో చల్లగా బాగుంటుంది అక్కడ చుట్టానికి వెళితే అక్కడ బాంబులు వేస్తే మన జనం చావాలి అని పాకిస్తాన్ వాళ్ళు వేశారు అది ద్రోహం కాదా దానివల్ల ఇండియాలో యాత్రా ఫలంతో బాగా విపరీతమైన ఆదాయం ప్రభుత్వానికి వస్తుంది వాళ్ళు నాశనం అయిపోవాలి మనం బాగుపడాలి ఇటువంటి దురాశతోటి పాకిస్తాన్ పాకిస్తాన వాళ్ళు యాత్రకు పోయిన వాళ్ళని కనీసం కాళ్ళు పట్టుకున్నా కూడా పసిపిల్లల దగ్గర నుంచి చంపే భార్యను కొత్తగా పెళ్ళైన భార్య ఉంటే భర్తను చంపి ఇట్లాంటి దురాగతమైన పనులు వచ్చేసి ఓ మీ ప్రధానమంత్రి అన్నారు మరి ఇంత నీచం చేసి కూడా మరి ఎంతో నష్టపడ్డారు ఎంతో నష్టపడటం కాదు మన జనాల్ని దురాగతంగా చంపినందుకు నీళ్లు దొరకకుండా తాగడానికి నీళ్లు లేని పరిస్థితుల్లో కూడా వాళ్ళ బుద్ధి మారలేదు అదే కాదు ఇజ్రాయెల్ ఇటు వచ్చేపడికల్లా మరి ఈ రెండు దేశాల్లో కూడా మళ్ళీ యుద్ధం ప్రారంభమైంది మరి మరి ఎక్కువ చోటైంది కర్ణ మళ్ళీ వేరే దేశంలో కూడా ప్రధానమైన దేశాల్లో యుద్ధాలు జరుగుతున్నాయి ఈ యుద్ధాల వల్ల ఏమవుతుంది విపరీతమైన ఖర్చు ఈ ఖర్చు వల్ల ఏంది ఒక దేశం నుంచి కొన్ని వస్తువులు దేశానికి వస్తాయండి ఆ వచ్చే ఆగిపోతుంది మరి ఇట్లాంటి వాటి వల్ల ఏమవుతుంది ప్రతి వస్తువు మీద అవుతుంది కానీ యుద్ధంలో పెట్టారు ఖర్చు ఎక్కడి నుంచి తెచ్చిపెట్టారు ప్రజల దగ్గర సంపాదించినటువంటి ధనమే ఖర్చు పెట్టారు ఇంత ధనం ఖర్చు అయిన తర్వాత ప్రజలకు కష్టం వచ్చినప్పుడు ఇవ్వటానికి ప్రభుత్వం దగ్గర ధరలు లేని పరిస్థితులు వస్తున్నాయి కాబట్టి ఇది అంతర్యుద్ధం ఈ అంతర్యుద్ధం వల్ల చాలా సమస్యలు రాబోతున్నాయి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి పడటం లేదు రాష్ట్ర ప్రభుత్వంలో అధికార పార్టీలో వాళ్ళకే అధికార పార్టీలో అధికారంలో ఉన్న వాళ్ళకి వాళ్ళకే పడటం లేదు ఇదివరకేంది అధికార పార్టీకి ప్రతిపక్షానికి వినోదం మరి అధికార పార్టీలోనే తేడాలు ప్రతిపక్షంతో ఇంకా తేడాలు ఇట్లాంటి వాటి వల్ల ప్రభుత్వ పరిపాలన చేయటానికి పరిపాలన చేసే వాళ్ళకే ఇబ్బందిగా ఉంది ఇటువంటి ఇబ్బంది రావడానికి కారణం ఏంది మరియు అధికార పార్టీలో తగాదాలు ఎందుకు వస్తున్నాయి వాళ్ళకి అధికారాలు రాలేదు కాబట్టి వాళ్ళు అల్లరి చేస్తారు ఇవాళ ప్రతి వాడికి డబ్బులు కావాలి డబ్బులు కాకపోతే ఆదా ఆదాయం లేకపోతే అల్లరి చేయటమే వాళ్ళ యొక్క దుష్ట స్వభావం ముందు అది మారాలి అది మారిన పక్షంలో చాలా రాష్ట కష్టాలు ఎక్కువగా ఉంటాయి ఎందుకంటే ఏం చేయాలి వాళ్ళు చెబుతున్నా మనకంటే తక్కువ వాళ్ళని చూసి మనం బాగున్నా అని తృప్తిపరిచి మమ్ము జాగ్రత్తగానే ఉంటాం మంచిగానే ఉంటాం మనకంటే ఎక్కువ వాడిని చూసి వాళ్ళగా మనం ఎట్లా ఉంటాము అనేటువంటి ఆలోచన కనుక వస్తే మనం అసలు బాగుపడలేము మరి వాళ్ళని చూసి ఏడ్చి ఏడ్చి సరళాశతాం కాబట్టి ఎవరికో అదృష్టం పట్టిందంటే అందరికీ అదృష్టం పట్టరు వాళ్ళ పూర్వజన్మలో పుణ్యం వల్ల వాళ్ళకి అటువంటి వస్తుంది వాళ్ళని చూసి మనం ఏడవటం కాదు వాళ్ళని ఆధారం పెట్టుకొని వాళ్ళ వల్ల బాగుపడదాం అనుకోవాలి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు మంచి సహాయంతో మనం అనుకోవాలి అంతేకాని వాళ్ళ మీద ఏదో రెవల్యూషన్ తెచ్చి గందరగోళాలు చేసి ఇట్లాంటివి చేయటం చాలా తప్పు పైన ఇంట్లో కుటుంబంలో కూడా విపరీతమైన సమస్యలు వస్తున్నాయి కుటుంబ సమస్యలు రాకుండా ఉండాలంటే అందరూ ప్రశాంతంగా ఉండాలి ఒకటే చెబుతున్న తగాదాలు ఎందుకు వస్తాయి రెండు చేతులు చిట్లా కొట్టాలనుకు శబ్దం వస్తుంది ఒక చెయ్యి ఎంతసేపు ఊపినా శబ్దం రాదు కుటుంబంలోనే అసలే ఇద్దరు పోట్లాడుకోవడం మొదలు వెళితే ఆగిపోతుంది ఒకళ్ళు కొట్టారనుకోండి అవతల వాళ్ళు నలుగురు మనల్ని కొడతారు అక్కడ దాదించుకోవడం తప్పు కదా ఇప్పుడు జరుగుతున్నది అది ప్రతి ఇంట్లో ప్రతి దేశంలో ప్రతి రాష్ట్రంలో విపరీతమైన సమస్యలు ప్రపంచ దేశాల్లో కూడా చాలా ఇబ్బందులు మరి మరి ఉక్రెయిన్ మరి ఈ ఇతర దేశాలు ఇట్లాంటి దేశాల్లో సమస్యలు ఎక్కువైపోయినాయి ఈ సమస్యల నుంచి మనం బయటపడాలి హిందూ ధర్మం ఎట్లాంటిదంటే ధర్మాంతో బతి బతికేది హిందువు హిందువు ఎప్పుడు కూడా దైవాన్ని నమ్మేవాడు హిందువులు మనం దైవాన్ని పూజిస్తే ఏదైనా మనం చేయగలం ఒకప్పుడు మనకు వచ్చినటువంటి కరోనాని పోగొట్టాలి అంటే మందుగా అనిపించేవాళ్ళు హిందూ మరి హిందూ దేశంలో వాళ్ళే కానీ చాలా ఉపయోగించారు అట్లాగే మంచి ఎక్కడికి పోదు మంచి మరి చాలా గొప్పది ఆ మంచితనాన్ని నేర్చుకోవడం మంచిది ఎందుకంటే మన హిందూ ధర్మంలో వాళ్ళు చెప్పారు ధర్మో రక్షత రక్షిత ధర్మాన్ని రక్షిస్తే నిన్ను ఆ ధర్మాన్ని రక్షిస్తుంది తర్వాత ధర్మో రక్షత రక్షిత ధర్మస్థ ద్వూ ధర్మం ఎప్పుడు జయిస్తుంది అధర్మస్య ధర్మస్య ఆ ధర్మం వల్ల వాడు నాశనం అయిపోతారు గాని బాగుపడరు ప్రాణిషు సద్భావ మంచి వాళ్ళకి అంత అన్నం పెడితే అది మంచి జరుగుతుంది ప్రాణిషు సద్భావనాస్తు విశ్వస్య కళ్యాణం విశ్వం మొత్తం బాగుంటుంది కాబట్టి మంచిగా ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో మంచిని గురించి ఎవరైతే ఆలోచిస్తారో ఇది వేద మంత్రం ఈ వేద మంత్రం జయోస్తు అధర్మశా చూస్తూ సద్భావనస్తూ విశ్వస కళ్యాణం వస్తూ ఈ మాటని ప్రతివాడు గుర్తుపెట్టుకుంటే ఆపసమైన దుర్మార్గమైన పనులు చేయడానికి ఇష్టపడరు ఎక్కువ మంది మంచి చేస్తే వాళ్ళు ఇద్దరు చెడు చేసినా వాళ్ళు ఏమీ చేయలేరు కాబట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జులైన రెండవ రాశి వృషభ రాశి ఫలితాలు చెప్పుకున్నాడు వృషభ రాశి అధిపతి అయినటువంటి ఉన్నాడు బాగా లాభ బాగా ఉపయోగపడతాడు శని పదకొండున్నాడు గురువు రెండున్నాడు అయితే ఈ మూడు గ్రహాలు మాత్రం చాలా బాగున్నాయి శని ఈ రాశి వాళ్ళకి రెండు సంవత్సరాల ఆరు నెలలు ఏకాదశిలో అపజయం అంటూ లేకుండా జయాన్ని రావడానికి బాగా ఉన్నాడు అటువంటి శని బా శని బాగుంటాం శుక్రుడు స్వక్షేత్రంలో ఉంటాం గురువు ద్వితీయంలో ఉంటాం దీనివల్ల ఏమిటాయంటే వాహనం కొనుక్కోవాలంటే వాహనం కొనుక్కోగలుగుతారు మీ మనస్సులో ఏమి కోరికలు ఉంటాయో ఆ కోరికలు తీరడానికి చాలా మంచి అవకాశం తర్వాత శుక్రుడు వల్ల శుక్రుడు వివాహో భాగ్యం చ భోగస్థానం చ వైభవని శుక్రుడు ఒకటింట ఉన్నతి చేత ఏమవుతుందంటే వివాహం చేసుకుంటానికి కానీ మరి ఆనందంగా ఉండటానికి కానీ సంతానం కలగడానికి కానీ మరి భార్య అనుకూలతానికి కానీ మరి ఉన్నతంగా సంపాదించుకోవడానికి కానీ ఉన్నతంగా బతకడానికి కానీ శుక్రుడు బాగా ఉపయోగపడతాడు గురువు ద్వితీయంలో ఉన్న గురువు విద్య ఉద్యోగం విదేశీయానం ఇట్లాంటి వాటికి ఉపయోగపడతాడు కానీ కుజకేతులు ఇందాక కుజకేతువుల వల్ల పాపగ్రహాలు రెండు ఆ రెండు కలిస్తే ఎట్లా ఉంటుందంటే అగ్ని నుండి మండిపోతుంది బాగా పెద్ద మంట దాంట్లో తీసుకొని పోయి నీళ్ళు పోస్తే ఆ మంట నీళ్లు పోస్తే కూడా చల్లారు తొందరగా బాగా నీళ్ళు విపరీతంగా పోస్తే కానీ మండిపోయే మంట చల్లారు కాదండి అగ్నికి ఆద్యం పోసినట్టు కేతువుకి కుజుడు చూడైనడు దీనివల్ల విపరీతమైన సమస్యలు ఎటువంటి సమస్యలు చెప్పటానికి అలివిగా సమస్యలు మాత్రం కుజకేతువుల వల్ల రాహు పదేనా ఉన్నాడు రాహు వల్ల కూడా చాలా ఇబ్బందులు కలగటానికి బాగా పరిస్థితి కనబడుతుంది రాహుకేతువుల మధ్యలోనే గ్రహాలన్నీ ఉండటం చేత కాల సర్పయోగం అంటారు ఈ కాల సర్పయోగంలో వివాహం చేసుకోవాలి అంటే వాళ్ళిద్దరికీ జాతకాలు కలిసినయా లేవా జాగ్రత్తగా చూచి కుటుంబం ఎట్లా ఉంది అన్ని విధాల కనుక్కొని చాలా జాగ్రత్త పడి వివాహం చేసుకోవాలి కాదండి మేమిద్దరం చోట ఉద్యోగం చేస్తున్నాం ఆ అమ్మాయి కూడా నాతో పాటు ఉద్యోగం చేస్తుంది అమ్మాయి నాతో బాగా కలిసి మాట్లాడుతుంది మా ఇద్దరి మనసులు కలిసిపోయింది కాబట్టి మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం అంటే చెప్తే ఇంటికి వచ్చి తల్లిదండ్రులు చెప్తే అదేందిరా ఆ అమ్మాయి కులవేంటో మన కులవేంటో తెలియకుండా ఎట్లా వివాహం అంటే మీ మీరు పెంచడం వరకే మీ బాధ్యత చదువు చెప్పడం అంతకంటే బాధ్యత ఉద్యోగం చూపించడం మీ వరకు బాధ్యత పెళ్లి చేసుకుంటూ లేనప్పటికీ నా ఇష్టం లేకుండా మీ ఇష్టం ప్రకారం పెళ్ళి ఎట్లా చేస్తారు పెళ్ళి నీట్లో చెప్పాల్సిన అవసరం లేదు నా ఇష్ట ప్రకారం నేను చేసుకుంటా అదే జాతకాలు లేవో చూడాలరా జాతకాలు కలవని కలవకొని మీరిద్దరు పోయి తల్లిదండ్రులు ఇద్దరు పోయి గంగలు దుకండి కాక మేము మాత్రం ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాం మీరు ఒప్పుకుంటారా ఇంటి దగ్గర అందరి మధ్యలో చేసుకుంటాం కాదంటారా పోయి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాం మా స్నేహితులతో కూర్చొని దండలు మార్చుకుంటాం అయిపోతుంది అంతేగాని మరి మీ ఇద్దరం ప్రేమ పక్షుల మనం ఎవరు ఏమన్నా ఇక వినమని ప్రేమ పక్షులు విద్యు ఎవరు చెప్పినా వినరు పెళ్లి చేసుకుంటారు ఈ పెళ్ళి ఇందాక మాత్రం ఆనందం పరమానందం బ్రహ్మానందం ఈ ఆనందం అంతా ఏమవుతుందంటే పెళ్ళైన మూడో రోజుల నుంచే మొదలవుతుంది అత్తగారంటే కోట వస్తుంది అక్కడికి వచ్చిన తర్వాత నేను ఉద్యోగం చేస్తున్నాను మా ఆయన ఉద్యోగం చేస్తున్నాడు నీకు ఎందుకు ఇయ్యాలి నా బుడ్డో పెట్టుకుంటా నాకు ఈ తాడాలు ఇది కాక మొదలు నేనేమో అన్నంతున్నా నువ్వు గుడ్డ చుట్టుకో తయారైపోయి ఏం నేనే సంపాదిస్తు నువ్వేగా సంపాదిస్తుంది నేను సంపాదిస్తున్నా నువ్వు నేను సెలవు పని చేద్దాం ఇట్లాంటి పరిస్థితులు పెరిగిపోయి మరి అందరి మీద అజమాయిషి చేసి ఆ అజమాయిషి సరైన అజమాయిషి కాదు ఇట్లా ఉండిపోయి గొడవలకి పోయి మరి గోర్తుకెక్కి విడాకుల కోసం పడేసి పెద్దవాళ్ళని నీరు పాలు చేసి ఇట్లా సమస్యలు తయారవుతున్నాయి పెళ్ళి దగ్గర ప్రతి వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండి పెళ్లి తీసుకోవడం మంచిది అట్లా కానివి ఇట్లా జరిగితే కోర్టులో ఉన్న కేసులు మొత్తం ఇవే ఈ కోర్టులు మాత్రం ఈ కేసులు తెగవు విడాకులు రావు మళ్ళీ పెళ్లి చేసుకుంటారు లేదు ఇట్లాంటి సమస్యలతో జనం చాలా కష్టాలు తొందర పడేది పడి పని ఏదీ పనికిరాదు ఎందుకంటే తొందర అనేది చాలా నష్టం అందులో పెళ్ళి కదా పెద్దవాళ్ళతో మాట్లాడాలి మీ ఇద్దరికి ఇష్టమైతే పరాలేదు కానీ మిగతావన్నీ కూడా పెద్దవాళ్ళు చూస్తారు నిమయా నేను కన్నారు పెంచారు పెద్ద చేశారు చదువు చెప్పించారు ఉద్యోగం ఇప్పించారు తర్వాత నా ఇస్తామని నువ్వు పెళ్లి చేసుకొని నీ దారిని పెడతావా నేను ప్రేమించాను మీరు ఒప్పుకోలేదు కాబట్టి మా దారిని మేము పోతున్నాం ఇంతగా చేసేది ఇట్లాంటి పనుల వల్ల అందరికీ కుటుంబానికి చాలా నష్టం వస్తుంది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతర చూపించుకోవాలి స్వస్తి